2047 నాటికి ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దడంలో పేదరిక నిర్మూలన ఒక ప్రధాన లక్ష్యం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన P4 zero poverty కార్యక్రమం వేలాది కుటుంబాల జీవితాలను మార్చుతోంది. ధనికులే కాదు, సహాయపడే హృదయం ఉన్న ప్రతి ఒక్కరూ మార్గదర్శకులుగా ముందుకు వచ్చి అవసరంలో ఉన్న బంగారు కుటుంబాలకు అన్ని రకాలుగా తోడ్పాటు అందిస్తున్నారు.
జ్ఞానమ్మగారు భర్త, పిల్లలతో రోజువారీ కూలీ ఆధారంగా జీవనం సాగిస్తున్నారు. P4 ద్వారా మార్గదర్శి పి నాగేశ్వరరావు గారు 1,00,000 రూపాయలు విలువైన 12 మేకలు, ఇంటి స్థలం నిర్మాణ సహాయమందించారు.
మేకల వల్ల మాకు మంచి ఆదాయం వస్తుంది. ఇల్లు కూడా కట్టుకుంటున్నాం. మా పిల్లకాయలకి మంచి భవిష్యత్తు లభిస్తుంది ఆ నమ్మకం మాలో ఉంది.
మార్గదర్శి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. మాలాంటి పేద కుటుంబానికి P4 ఒక వారం.
శ్రీమతి పల్లికొండ హేమలత గారు ఎంపీపీ పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికురాలిగా పనిచేస్తున్నారు. ఒకరోజు P4 website ద్వారా అదే గ్రామానికి చెందిన 84 ఏళ్ల వయసుగల చర్ల కనికరం గారు అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నారని తెలుసుకుని హేమలత గారు చలించిపోయారు. ఆ వెంటనే కనికరం గారిని బంగారు కుటుంబంగా దత్తత తీసుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన P4 కార్యక్రమాల గురించి ఫోన్లో చూసి తెలుసుకున్నా. 84 ఏళ్ల వయసులో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం నా మనసును కదిలించింది. వెంటనే ఆమెను బంగారు కుటుంబంగా దత్తత తీసుకుని వైద్య సహాయంతో పాటు నెలకు 25 కేజీలు బియ్యం అందజేస్తున్నాం. ఇప్పుడు కనికరం గారు ఎవరు తెలుసా? మా అమ్మలాంటిది.
పడమటనాయుడుపల్లి గ్రామానికి చెందిన 13 ఏళ్ల పాగాల సుమకి డాక్టరవ్వాలని కల. రోజువారీ కూలీ చేసే తల్లి. ఇలా చదువుల ఖర్చు భరించడం కష్టమైంది.
మార్గదర్శి కె రమణయ్య గారు 50,000 విద్యా సహాయం చేశారు. మహాత్మా గాంధీ నరేగా జాబ్ కార్డు కూడా లభించింది. ఇప్పుడు నా చదువు ఆగదు, నా కల నెరవేరుతుంది. P4 కార్యక్రమం మాకెంతో మేలు చేసింది.
నేను, మా అన్న, చెల్లి చదువుని ఎప్పుడూ అశ్రద్ధ చేయం. ఎందుకంటే మాకు పూట గడవడమే కష్టంగా ఉండేది. ఆ కష్టం మాకు తెలుసు కాబట్టి మేము కూడా ఎదగాలంటే చదువు ఒక్కటే మాకున్న ఏకైక మార్గం. అందుకే 10వ తరగతిలో 571 మార్కులు సంపాదించి ట్రిపుల్ ఐటీలో సీట్ కూడా తెచ్చుకున్నాను. P4 programme మాలాంటి పేద పిల్లలు పై చదువులు చదువుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
మహిమలూరు గ్రామానికి చెందిన రిజ్వానా గారు భర్త మరణం తర్వాత ముగ్గురు పిల్లలతో జీవనం సాగిస్తున్నారు. చిరు వ్యాపారం ద్వారా వస్తున్న ఆదాయం వైద్య ఖర్చులు, చదువు కోసం సరిపోవడం లేదు.
పిల్లల చదువుకి, వైద్యానికి డబ్బులు చాలక P4 ద్వారా మార్గదర్శి హెచ్ హరీష్ కుమార్ గారి సహాయం వల్ల మా భవిష్యత్తు భద్రంగా ఉంది. అలాగే తల్లికి వందనం, దీపం, వితంతు పెన్షన్, వైద్య సహాయం కూడా మాకు అందుతున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి వాళ్ళందరూ జీవితాలు మారుస్తున్నందుకు మార్గదర్శకులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఎంతో కృతజ్ఞతలండి.
నాలుగు కుటుంబాలకు నాలుగు కథలు, ఒకే మార్పు. P4 zero poverty కార్యక్రమం ఇచ్చేది కేవలం ఆర్థిక సాయం కాదు, భవిష్యత్తుకు నమ్మకం. మీరు కూడా www.zeropovertyp4.ap.gov.in లో నమోదు చేసుకోండి. మార్గదర్శిగా మారి పేదరికం లేని స్వర్ణాంధ్ర నిర్మాణంలో భాగమవ్వండి.